షాపులలో ప్లాస్టిక్ కవర్లు ఉపయోగిస్తే చర్యలు చేపడతాం. ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్ వెల్లడి. పట్టణంలోని పలు షాపులపై ఆకస్మిక దాడులు నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పలు షాపులపై ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్ ఆకస్మిక దాడులు నిర్వహించారు. షాపుల నుంచి కొనుగోలుదారులకు ప్లాస్టిక్ కవర్లు అందించడం, షాపుల ప్లాస్టిక్ కవర్లను వాడకం చేయరాదని వారికి సూచించారు. షాపులకు వచ్చే ఖాతాదారులకు కూడా ప్లాస్టిక్ కవర్లను వినియోగించొద్దంటూ దానివల్ల కలిగే నష్టం గురించి వివరించారు. ఖాతాదారులకు ప్లాస్టిక్ కవర్లు ఇవ్వొద్దని, పేపర్ కవర్లు మాత్రమే ఉపయోగించాలని తెలియపరుస్తూ మొదటిసారి సూచన చేస్తున్నామంటూ, మరోసారి తమ సిబ్బంది తనిఖీ నిర్వహించిన సమయంలో ప్లాస్టిక్ కవర్లు ఉపయోగిస్తూ పట్టుబడితే జరిమానా విధిస్తామంటూ ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్ తెలిపారు.
ఇవి కవర్స్.
మనోడే మళ్ళీ
మళ్ళీ
బొబ్బలు మళ్ళీ
ఇదెంతమ్మా మీ దగ్గర ఎంత రేట్ ఇది? కూడా వస్తాయి మా పేపర్ బ్యాగ్స్ వస్తాయి కదా మీ అన్ని కూడా. కంటిన్యూ చేయండి. ఆ? ఊరికే ఊరికే వచ్చి మేము ఏదో మీ దగ్గర లాకపోయి ఫైన్ వేసి అది కాకుండా ముందు చెప్తున్నాం. ఆ? చెప్పిన తర్వాత కూడా మనం ఆ, కొంచెం చేంజ్ చేయకపోతే వాడిపోతే ప్రాబ్లం ఏం లేదు.
వీటి వల్ల ఇబ్బంది.
అవి చాలా తక్కువ రేటుగా పోతే ప్రాబ్లం ఇష్యూ ఉండదు. ఇవే మెయిన్ ఇష్యూ.
టోటల్ బిగేస్తా ఉంటే మొత్తం
ఇవి కవర్స్.
మనోడే మళ్ళీ బొబ్బలు మళ్ళీ.
మళ్ళీ ఇదెంతమ్మా మీ దగ్గర ఎంత రేట్ ఇది?